మీ పేరు సార్?
చంద్రశేఖర్. మా నాన్నగారు స్వాతంత్ర సమరయోధుడు, అందుకే ఆ పేరు పెట్టారు. మా తాత ముత్తాతల నుండి మాకు దేశభక్తి ఎక్కువ.
మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుందండి.
<laughs> మరి మీ పేరేంటి?
డానియల్ అండి.
ఓ, మీరు బ్రిటిష్ వారా?
అదేంటి సార్ అంత మాట అనేశారు?
బ్రిటిష్ వాడు మనల్ని దోచుకున్నంతా దోచుకుని వెళ్ళిపోతూ మళ్ళీ వచ్చి దోచుకోవడానికి అనువుగా ఉండడం కోసం క్రైస్తవ మతాన్ని వదిలి వెళ్లారు. మీరు అందులోని వారే కదా. కాబట్టి నా దృష్టిలో మీరు బ్రిటిష్ వాళ్లే.
మీ మాటల్లో చాలా డెప్త్ ఉంది సార్,
<laughs>
కానీ ట్రూత్ లేదు.
ఎందుకని?
భారతదేశానికి సువార్త క్రీస్తు శకం 52లో యేసుక్రీస్తు శిష్యులలో ఒకడైన థామస్ ద్వారా వచ్చింది. ఆయన తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో సువార్త చేసి వేల మందిని ప్రభువులోకి నడిపించాడు. కొందరు మతోన్మాదులతో పొడవబడి చెన్నైలోనే చంపబడ్డాడు. ఆ తరువాత నెమ్మదిగా క్రైస్తవ్యం విస్తరిస్తూనే వచ్చింది. తర్వాత ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వాళ్ళకి క్రిస్టియన్స్కి ఏ సంబంధం లేదు. దేశభక్తి గల మీకు దేశ చరిత్ర తెలియకపోతే ఎలా సార్?
చరిత్ర అంటే మరి తెలుసుకుంటాను. ఇందాక ఒక మాట అన్నావు, క్రిస్టియన్స్కి బ్రిటిష్ వారికి సంబంధం లేదు అని. అదెలా? బ్రిటిష్ వాడు క్రిస్టియన్ కాదా?
బ్రిటిష్ వాడు క్రిస్టియన్ కావచ్చు, కానీ వారి వల్ల ఇక్కడ సువార్త జరగలేదు. పైగా వారి పాలనలో సువార్త చేయనివ్వకుండా మిషనరీలను అడ్డుకున్నారు కూడా. బ్రిటిష్ వాడు క్రిస్టియన్ కావచ్చు, కానీ బైబిల్ ఎప్పుడూ పొరుగువాడిని ప్రేమించమంటుంది కానీ దోచుకోమనదు. కాబట్టి వాళ్ళు పేరుకే క్రిస్టియన్స్ కానీ బైబిల్ ఫాలోవర్స్ కాదు. అందుకే వాళ్ళకి క్రిస్టియన్స్కి సంబంధం లేదు. వీరప్పన్ హిందూ కదా, సో హిందువులంతా స్మగ్లర్లు అవుతారా, లేక హిందూ మతం స్మగ్లింగ్ను సపోర్ట్ చేస్తుందంటారా?
కరెక్టే, కానీ ఇండియాలో క్రిస్టియన్స్ పెరిగితే మళ్ళీ బ్రిటిష్ వాడు వచ్చి పరిపాలిస్తారట కదా.
సార్, బ్రిటిష్ వాడు ఒక ఇండియన్ని ఏకంగా ప్రధానమంత్రినే చేశాడు. సో ఇండియన్స్ వెళ్ళి బ్రిటన్ని ఆక్రమించుకుంటారా? మీరు ఒకవేళ ప్రభువును అంగీకరించారనుకోండి.
నో, అంగీకరించను.
మామూలుగా అనుకోండి సార్.
సరే.
బాప్తిజమం తీసుకోగానే బ్రిటన్ మీద మీకు ప్రేమ పుట్టేస్తుందా? ఇండియన్స్కి సువార్త రావడానికి కానీ, ఇండియన్స్ ప్రభువుని నమ్ముకోవడానికి కానీ ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, బ్రిటిష్ వాడు కారణం కాదు. ఇంకెందుకు మేం వాళ్ళని అభిమానిస్తాం?